Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారనుకుంటున్నాను. సో ఈరోజు మనం మన తెలంగాణ ఆత్మగా చెప్పుకునే బతుకమ్మ పండుగ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియోలో బతుకమ్మ ఎందుకు జరుపుకుంటాం, దాని చరిత్ర ఏమిటి, అలాగే పూల ప్రాముఖ్యత ఏంటి, ఇవన్నీ మీతో డీటెయిల్గా షేర్ చేసుకుంటాను. చివరి వరకు చూడండి. బతుకమ్మ పట్ల మీకు మరింత గౌరవం, ఆరాధన పెరుగుతుందని గ్యారంటీగా చెప్తున్నాను. బతుకమ్మ అంటే ఏమిటి? బతుకు అమ్మ అనే పదం నుంచి వచ్చిన మాటే బతుకమ్మ అని అంటారు. అంటే అమ్మ బతకాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి అని మన తల్లిదండ్రులు ఆడపిల్లల్ని అలాగే అమ్మవారిని మన సమాజం కోరుకున్న ఆశీస్సులన్నీ మనకి ఈ పండగలో దాగి ఉంటాయి. ఇది ఒక పూల పండుగ. అంటే పూలతో ఆడుకుని పూలను పూజించి ఒకే ఒక్క పండుగ ఈ బతుకమ్మ పండుగ. అందుకే బతుకమ్మ పండుగను తెలంగాణలో చిన్న పెద్ద ముసలి అని ఏమీ లేకుండా, ఏజ్ డిఫరెన్స్ లేకుండా అందరూ ఎంతో అద్భుతంగా జరుపుకుంటారు. అయితే ఇప్పుడు మనం ఈ పండుగ చరిత్రలో కూడా వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బతుకమ్మ పండుగ వెయ్యేళ్ల చరిత్ర కలిగిన పండుగ అని చెప్తుంటారండి. దీని వెనుక చాలా కథలు ఉన్నాయి. ధర్మాంగద రాజు అలాగే లక్ష్మీదేవి కథ. ఒకప్పుడు చోళ రాజ్యంలో ధర్మాంగద అనే రాజు ఉండేవాడు. ఆయనకు ఆయన రాణి సత్యవతికి అనేక పూజల తర్వాత ఒక ఆడ శిశువు పుట్టింది. ఆ శిశువుకు లక్ష్మి అని పేరు పెట్టారు. కానీ చిన్నప్పటి నుండి ఆ అమ్మాయికి ఎన్నో ప్రమాదాలు ఎదురయ్యాయి. పండితుల సూచనతో ఆమె బతుకమ్మ అని ఆమెకు బతుకమ్మ అనే పేరు పెట్టారు. దాంతో ఆ పిల్ల అన్ని గండాల నుండి ఆరోగ్యంగా పెరిగిందంట. సో అందుకనే అలా బతుకమ్మ పేరు ఆరంభమైందని చెప్తారు. ఇది ఒక వర్షన్.
ఇంకొక స్టోరీ ఏంటంటే,
తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రకూట రాజులు పరిపాలించేవారు. వారి వద్ద వేములవాడ చాళుక్యులు సామంతులుగా ఉండేవారు. చోళులకు రాష్ట్రకూటులకు యుద్ధం జరిగినప్పుడు ఈ చాళుక్యులు రాష్ట్రకూటుల మద్దతుగా నిలిచారు. క్రీస్తు శకం తొమ్మిది వందల డెబ్బై మూడులో ఈ చాళుక్య రాజైన తైలపాడు రాష్ట్రకూటులకు చివరి రాజుగా వ్యవహరించిన కర్కుడిని హతం చేసి కళ్యాణి చాళుక్య రాజ్యాన్ని నెలకొల్పాడు. ప్రస్తుతం తెలంగాణ ప్రాంతాన్ని తైలపాడు రాజే పరిపాలించేవాడు. క్రీస్తు శకం తొమ్మిది వందల తొంభై ఏడులో తైలపాడు మరణించడంతో అతని కుమారుడైన సత్యశ్రాయుడు రాజపీఠాన్ని అధిష్ఠించాడు.
అప్పటి వేములవాడ, ప్రస్తుతం కరీంనగర్ జిల్లాలో ప్రసిద్ధి చెందిన రాజరాజేశ్వరి ఆలయం ఉండేది. ఆపదల్లో ఉండేవారికి రాజరాజేశ్వరి అండగా ఉంటుందని అప్పటి ప్రజలు నమ్మేవారు. ప్రజలే కాదు, చోళరాజులు కూడా, పరాంతక సుందర చోళ కూడా రాష్ట్రకూటుల నుంచి ఆపద తలెత్తినప్పుడు రాజరాజేశ్వరికి భక్తుడిగా మారిపోయేవాడు. రాజరాజేశ్వరి తనని కాపాడిందని నమ్మిన పరాంతక సుందర చోళ తన కుమారుడికి రాజరాజ అని నామకరణం కూడా చేశాడు. ఆ రాజరాజ చోళాని క్రీస్తు శకం తొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఒక వెయ్యి పద్నాలుగు వరకు రాజ్యాన్ని పరిపాలించాడని చరిత్ర చెప్తుంది. అతని కుమారుడైన రాజేంద్ర చోళ సత్యశ్రాయపై జరిపిన యుద్ధానికి సేనాధిపతిగా వ్యవహరించి విజయం సాధించాడు. ఆ విజయానికి గుర్తుగా రాజేశ్వరి ఆలయాన్ని కూల్చేసి అందులో భారీ శివలింగాన్ని తన తండ్రికి బహుమతిగా ఇచ్చాడు. తన కొడుకు ఇచ్చిన శివలింగం క్రీస్తు శకం ఒక వెయ్యి ఆరులో ఏకంగా ఆలయం నిర్మాణాన్ని చేపట్టాడు రాజరాజ చోళ. నిర్మాణం పూర్తయ్యాక భారీ శివలింగాన్ని బృహదీశ్వర ఆలయంలో ప్రతిష్ఠించాడు. తమ రాజ్యంపై దాడి చేసి దోచుకున్న సొమ్ముతోనే బృహదీశ్వర ఆలయాన్ని నిర్మాణాన్ని చేపట్టినట్టు కూడా తమిళ శిలాశాసనాల్లో చోళరాజులు చెప్పారు. ఇప్పటికీ వేములవాడలో భీమేశ్వరాలయ శివలింగానికి బృహదీశ్వరాలయంలోని శివలింగానికి మధ్య గల సారూప్యతని మనం చూడవచ్చు. వేములవాడ నుండి శివలింగాన్ని పార్వతి నుంచి వేరు చేసి తంజావూరుకి తరలించినందుకు తెలంగాణ ప్రజల మనసు కలిచివేసింది. బృహదమ్మ పార్వతీ నుంచి శివలింగాన్ని వేరు చేసినందుకు గాను తమ దుఃఖాన్ని చోళులకు తెలియచేస్తూ మేరు పర్వతంలా పూలను పేర్చి బతుకమ్మను నిర్వహించడం అనేది స్టార్ట్ చేశారు తెలంగాణ వాసులు. ఇలా ప్రతి సంవత్సరం బతుకమ్మను జరపడం ఆనవాయితీగా మార్చుకుంటున్నారు. దాదాపు వెయ్యి సంవత్సరాల నుండి బతుకమ్మను తెలంగాణ వాసులు జరుపుకుంటున్నారు. బతుకమ్మ పేరు కూడా బృహదమ్మ నుండే వచ్చింది. బతుకమ్మ సందర్భంగా గౌరమ్మను పసుపు రంగు పూలతో పేర్చి తొమ్మిది రోజుల పాటు ఆటలాడి పూలను నీటిలో వదులుతారు. శివుడు లేని పార్వతి గురించి లాగా పాటలలాగా పాడుతూ బతుకమ్మను సెలబ్రేట్ చేసుకుంటారు తెలంగాణ వాసులు. అలాగే ఇంకొక స్టోరీ ఏంటంటే దుర్గామాత మహిషాసురుడి కథ. మరో కథ ప్రకారం దుర్గామాత మహిషాసురుడిని సంహరించిన తర్వాత అలసటతో నిద్రలోకి జారుకుంది. అమ్మవారిని మేలుకొలిపేందుకు భక్తులు ఆమెకు ఇష్టమైన పూలను పేర్చి పూజలు చేయడం మొదలుపెట్టారంట. ఈ కథలన్నీ ఒకటే చెబుతున్నాయి. అదేంటంటే బతుకమ్మ అంటే ఏంటంటే ఒక మహిళా శక్తి ఆరాధన.
బతుకమ్మ పండుగను తెలంగాణ రాష్ట్రంలో భాద్రపద మాసం అమావాస్య నుండి తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. ఈ బతుకమ్మ గౌరమ్మ పండుగ లేదా సద్దుల పండుగ దసరాకి రెండు రోజుల ముందు ఈసారి వచ్చింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మను రాష్ట్ర పండుగ నిర్వహించడం మనందరం తెలుసుకున్నాం ఆల్రెడీ. ఈ year twenty twenty five Dasara ఉత్సవాల్లో భాగంగా హైదరాబాదు సరూర్ నగర్ స్టేడియంలో నిర్వహించిన బతుకమ్మ ప్రోగ్రామ్ అనేది గిన్నీస్ బుక్లో ప్లేస్ దక్కించుకుంది. ఇక్కడ twenty twenty five September twenty నైన్త్న ఒకే వేదికపై సుమారు పదివేల మంది మహిళలు బతుకమ్మ కార్నివాల్ పేరుతో ఆడి పాడారు. ఈ వేడుక అతిపెద్ద జానపద నృత్యంగా రికార్డ్ సాధించింది. అలాగే అరవై మూడు అడుగుల అలాగే అరవై మూడు అడుగుల ఎత్తు, పదకొండు అడుగుల వెడల్పు, ఏడు టన్నుల పుష్పాలతో ఏర్పాటు చేసిన బతుకమ్మకు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కింది. అలాగే మనం బతుకమ్మలో వాడే పువ్వులన్నీ కూడా ఎంతో హెర్బల్ వాల్యూస్ ఉన్నాయండి. మనం వాడే గునుగు పూలు చర్మ వ్యాధులకు చాలా మంచివి. చర్మ వ్యాధులను అవి తగ్గిస్తాయి. అలాగే బంతి పువ్వు కంటి చూపుకు చాలా మేలు చేస్తుంది. తంగేడు పువ్వు శరీరాన్ని శుద్ధి చేస్తుంది. గుమ్మడి ఆకులు కూడా ఆరోగ్యానికి చాలా మంచివి. మహిళలు ఇలా పూలతో బతుకమ్మను అలంకరించి వాటి చుట్టూ తిరుగుతూ ఆడుతూ పాడుతూ పాటలే పాడే పాటలు మనకి బతుకమ్మ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటుంటాం.
చివరి రోజు పండుగను సద్దుల బతుకమ్మ అంటారు. ఆ రోజు అందరూ వీలైనంత ఎక్కువ పూలను సేకరించి పెద్దగా బతుకమ్మను పేరవడానికి ట్రై చేస్తారు. అందరూ కూర్చొని పెద్ద బతుకమ్మను తయారు చేసి ఇందులో మెయిన్గా గునుగు పువ్వు, తంగేడు పువ్వులు ఉండేలాగా చూసుకుంటారు. ఇలా ఒక ఒక ప్లేట్లో సర్కిల్ షేప్లో ఒకదానిపైన ఒకటి బతుకమ్మ పువ్వులను పేరుస్తూ ఎంత పెద్దదిగా ఉంటే అంత అందంగా ఉంటుంది. నేను కూడా మా ఫ్యామిలీ అందరి హెల్ప్ తీసుకొని ఇలా పెద్ద బతుకమ్మ చేశాను. అలాగే అమ్మవారి ఫోటో కూడా పెట్టేసి ఎంత ముద్దుగా అమ్మవారిని తయారు చేశానో మీరు వీడియో ఎండింగ్లో చూడవచ్చు. అలాగే ఇలా అమ్మవారిని బతుకమ్మను తయారు చేసిన తర్వాత ఈవినింగ్ బతుకమ్మను ఆడడానికి తీసుకెళ్లే టైంలో గౌరమ్మను చేసి గౌరమ్మను పూజ చేసి ఇంట్లో తయారు చేసిన పులిహోర, దద్దోజనం, అలాగే మలీదా అమ్మవారికి బతుకమ్మకు సమర్పించిన తర్వాత
అందరూ ఒక చోట గ్యాదర్ అయ్యి బతుకమ్మ చుట్టూ తిరుగుతూ పాటలు పాడుకుంటూ ఎంత బాగా బతుకమ్మ ఆడతారో మనం చూడొచ్చు. స్త్రీలందరూ ఈ బతుకమ్మను తలపై పెట్టుకొని అన్ ఊరిలో ఉన్న ఒక పెద్ద చెరువులో కానీ అలాగే కుంటలో కానీ అందరూ ఒకేసారి బయలుదేరి అందంగా అలంకరించుకున్న బతుకమ్మలను అంతే శోభాయమానంగా ఊరేగింపులో తీసుకెళ్ళి జానపద గీతాలతో అలాగే అక్కడికి చేరుకున్న తర్వాత మెల్లగా బతుకమ్మలను నీటిలో జార విడుస్తారు. ఆ తర్వాత మలీద అంటే చక్కెర రొట్టెలతో చేసిన ప్రసాదాన్ని అందరికీ బంధుమిత్రులకు పంచిపెడతారు. అలాగే గౌరమ్మను కూడా అందరికీ వాయనంలాగా ఇస్తారు. ఆ తర్వాత ఖాళీ తాంబాలతో పాడుతూ బతుకమ్మను కీర్తిస్తూ ఇంటికి చేరుకుంటారు. ఇలా తొమ్మిది రోజులు ఈ పాటలన్నీ అర్ధరాత్రి వరకు వీధులలో మారుమోగుతూ ఉంటాయి.
బతుకమ్మ పండుగ ప్రాముఖ్యత మరియు కొన్ని విశేషాల గురించి తెలుసుకుందాం. బతుకమ్మ పండుగ ప్రకృతితో అనుబంధమైనదండి. బతుకమ్మ పండుగ ప్రకృతిని, ముఖ్యంగా పువ్వులను దైవంగా పూజించడాన్ని తెలియజేస్తుంది. అలాగే బతుకమ్మ పండుగ మహిళల పండుగ. తెలంగాణ మహిళలు తమ ఇళ్లల్లో పూలను సేకరించి బతుకమ్మను పేర్చి గౌరమ్మను పూజిస్తారు. అలాగే పువ్వుల ప్రాముఖ్యత, తంగేడు పూలు, గునుగు పూలు వంటి రకరకాల పూలతో బతుకమ్మను అందంగా అలంకరిస్తారు. అలాగే మహిళలంతా కలిసి పాటలు పాడుతూ ఆటపాటలతో ఆనందంగా గడుపుతారు. చివరి రోజైన సద్దుల బతుకమ్మ రోజు ఆ పువ్వుల బతుకమ్మను చెరువులు, కుంటలలో వదులుతారు. ఈ పండుగ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తుంది. ఈ పండుగను ఎలా జరుపుకుంటారంటే, పూలను సేకరించడం. మహిళలు అత్తవారింటి నుంచి పుట్టింటికి చేరి రకరకాల పూలను సేకరిస్తారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి. ఆ తర్వాత అందరూ ఒక చోట కూర్చొని ఒక పళ్ళెంలో వాటిని ఒకదానిపై ఒకటి పేరుస్తూ పెద్ద బతుకమ్మగా తయారు చేస్తారు. అలాగే గౌరమ్మను కూడా అక్కడ మనకి గౌరమ్మను కూడా పెడతారు. తర్వాత ప్రతిరోజు సాయంత్రం మహిళలందరూ బతుకమ్మ చుట్టూ చేరి బతుకమ్మ పాటలు పాడుతూ ఆటలాడతారు. గౌరమ్మకు పూలతో పాటు వివిధ రకాల నైవేద్యాలను కూడా నివేదన చేస్తారు. తొమ్మిదో తొమ్మిది రోజుల తర్వాత చివరి రోజున సద్దుల బతుకమ్మ సందర్భంగా పూలను నీటిలో నిమజ్జనం చేస్తారు. అలాగే వాడుకలో ఉన్న ఇంకొక బతుకమ్మ పండుగ కథ ఏంటంటే, పూర్వం ఒక బాలిక భూస్వాముల ఆకృత్యాలను భరించలేక ఆత్మహత్య చేసుకుంది. దాంతో ఆ ఊరి ప్రజలు ఆమెను చిరకాలం బతుకమ్మ అని పేరుతో దీవించారట. అప్పటి నుండి మొదలైన ఈ బతుకమ్మ పండుగ ఇప్పటికీ అందరూ జరుపుకుంటున్నాం. స్త్రీలు ఈ పండుగ సందర్భంగా తమకు ఎటువంటి ఆపదలు రాకూడదని, అలాగే కుటుంబం అంతా చల్లగా ఉండాలని గౌరమ్మను పూజిస్తారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ టు my channel. మన తెలంగాణ గర్వకారణమైన బతుకమ్మ పండుగను ప్రపంచానికి పరిచయం చేద్దాం.